Telugudesam Janasena B J P కూటమి భారీ విజయం తర్వాత ఇప్పుడు ప్రధాన చర్చ అంతా నడుస్తున్నది. అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రివర్గం పూర్తయింది. మంత్రివర్గం తర్వాత ప్రధానంగా రాష్ట్రంలో క్యాబినెట్తో సమానమైన కొన్ని పోస్టులు, స్వతంత్ర ప్రతిపత్తిని కొన్ని పోస్టులు, సాధారణ పోస్టులు కలిపి వందల్లో నామినేటెడ్ పోస్టులు ఉంటాయి. తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి మెజారిటీ ఇచ్చే వాళ్ళు స్వతంత్రంగా చేసుకునే అధికారం ఉన్నప్పటికీ కూడా జనసేన ఒక పాత్ర, బీజేపీ దేశంలో అధికారంలో ఉండడం వల్ల మూడు పార్టీలకు కూడా తమ తమ స్థాయిలో వాళ్ళకి తగిన ప్రాధాన్యత ఇవ్వాల్సి వస్తుంటుంది. సాధారణంగా ఒక పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మిత్రపక్షాలకు ఉండేవాళ్ళు రిక్వెస్టింగ్ ధోరణిలో తమ ప్రాధాన్యత దృష్టిలో పెట్టి కొన్ని పోస్టులు అడుగుతుంటారు, వాళ్ళు ఎంతో కొంత ఇస్తుంటారు. ఇప్పుడు అందుకు భిన్నమైన పరిస్థితి రాష్ట్రంలో ఉంది. మేము సమాన భాగస్వాములం అనే పరిస్థితికి జనసేన బీజేపీ వచ్చింది. జనసేనకి ఉన్న పవర్ రీత్యా, వాళ్ళకున్న జనంలో ఉన్నటువంటి పట్టు రీత్యా అయితే బీజేపీకి రాష్ట్రంలో పట్టు లేకపోయినా దేశంలో అధికారంలో వాళ్ళ సహకారం రాష్ట్రానికి రావడంలో వాళ్ళు కూడా మా వాటా ఏంటని అడిగే పరిస్థితికి వచ్చారు. ఇది తెలుగుదేశానికి కొంత ఇరిటేటింగ్గా ఉంటుంది. రెండు రకాలు, వాళ్ళందరినీ సంతృప్తిపరచడం. రెండో, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది ఆశావాహులు వాళ్ళు కూడా ఉంటారు. పైపెచ్చు నూట అరవై నాలుగు మంది దాదాపు గెలిచిపోయారు ఎమ్మెల్యేలుగా. ఈ నేపథ్యంలో కొన్ని ముఖ్యమైన పోస్టులు టీటీడీ చైర్మన్ కావచ్చు, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కావచ్చు, కొన్ని ఏపీఐఐసీ చైర్మన్ లాంటివి మామూలుగా ఎమ్మెల్యే సీటు రాని వాళ్ళకి ఇవ్వచ్చు. కానీ తెలుగుదేశం పరిస్థితి ఎట్టయిందంటే నూట ముప్పై నూట నలభై సీట్ల దాకా వాళ్ళకి రావడం వల్ల మంత్రివర్గంలో స్థానం పొందిన సీనియర్లకంతా మళ్ళీ ఇక్కడ కూడా పోటీకి వస్తారు. కీలకమైన కార్పొరేషన్ చైర్మన్, తుడా చైర్మన్ ఇట్లాంటివి. దాంతో ఏమవుతుందంటే ఎమ్మెల్యే సీట్లు రాని వాళ్ళ పరిస్థితి ఏంటి? దీని సర్దనానికే తెలుగుదేశం పార్టీకి తలకు మించిన భారంగా మారుతుంది. ఇంకా అదనంగా ఇప్పుడు జనసేనని బీజేపీని ఒప్పించడం ఒక సమస్య. అలాగని ఈ అధికార దర్పాన్ని ప్రయోగించి మా ఇష్టం అంటే కుదరదు. జనసేనకి తగిన ప్రాధాన్యత ఇవ్వాలి. బీజేపీ వాళ్ళకున్న ప్రాధాన్యత రీత్యా ఢిల్లీలో పవర్లో ఉండడం, వాళ్ళ అవసరాలు వీళ్ళకు ఉండడం, వాళ్ళు కూడా ఒప్పించాల్సిన పరిస్థితి రావడం, ఈ రెండు కారణాల రీత్యా తెలుగుదేశానికి కత్తి మీద సాములాగా తయారైంది. బీజేపీ జనసేనను ఒప్పించడం ఒక సమస్య, సొంత పార్టీలో ఎక్కువ మంది ఎమ్మెల్యేలు గెలవడం వల్ల వాళ్ళ పార్టీ నొప్పి, ఇవన్నీ తెలుగుదేశానికి తలనొప్పిగా మారుతా ఉంది. ఇది ఖచ్చితంగా లేటు కావడానికి ఇది ఒక కారణంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ భాగస్వామ్య పక్షాల మీద ముందు అరవై ముప్పై పది అన్నారు. ఇప్పుడు ఈనాడులో వచ్చిన కథనం మేరకు ఎనభై ఇరవై శాతం వచ్చేటువంటి ఎంత పర్సంటేజ్ అని వచ్చినా పర్సంటేజ్ ఒక సమస్య అయితే ఆ పర్సంటేజ్లో ఎలాంటి పోస్టులు వేయాలి? తిరుమల తిరుపతి దేవస్థానం chairman, TUDA chairman, A P S R T C chairman, A P I C chairman లాంటి కీలకమైనవన్నీ ఒకరు తీసుకొని తిరుపతి గంగమ్మ గుడి చైర్మన్ లేకపోతే ఇంకోటి ఇంకోటి చిన్న చిన్న పోస్టులు వాళ్ళ ప్రాధాన్యత రీత్యా ఇచ్చేసారనుకోండి, వాళ్ళకి ఇచ్చినట్టే ఉంటుంది. ఇక్కడ ఒక పితలాటకం వస్తుంది. అసలు ఈ మూడు పార్టీల మధ్య పర్సంటేజ్ పొత్తు పెట్టుకోవడం ఒక సమస్య, ఆ పర్సంటేజ్లో ఏ కార్పొరేషన్లో ఏ సమస్యలు వస్తాయనేది ఇంకొక సమస్య, దాని ఇంప్లిమెంటేషన్ మరో సమస్య. ఆ రకంగా తెలుగుదేశం పార్టీకి నామినేటెడ్ పోస్టులు అనేది ముందు నొయ్యి వెనక్కి గొయ్యిలాగా తయారైంది. ఏదో తెలుగుదేశం పార్టీకి ఇది ఒక సమస్యగా మారే అవకాశాలు అయితే ఉంటాయి.